నమస్తే అండి, నా పేరు ఒగ్గు సిద్ధులు. మీరు చూస్తున్న Siddhu agriculture Itikalapalli YouTube channel. మనం ఈ వర్షాకాలానికి సంబంధించిన మైసూర్ మల్లిక అనే దేశీ వరి రకాన్ని హార్వెస్టింగ్ చేసి రెండు నెలలు అవుతుంది. రెండు నెలల రెండు నెలల క్రితం వరి కోసిన తర్వాత వాటిని మాగబెట్టడం కోసం ఈ మిల్లులో స్టోరేజ్ అయితే చేయడం జరిగింది. ఇంకొక మూడు నాలుగు నెలలు మిల్లులోనే ఉంచిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత మిల్లింగ్ చేపిద్దామనే ఉద్దేశం నాకు ఉండే. కానీ ప్రతిసారి వినియోగదారులు మనం వరి కోత అయిన తర్వాతనే మాకు బియ్యం ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అనడం వల్ల, వాళ్ళ ఫోన్లు చేయడం వల్ల తప్పక ఈ ఇలా మిల్లింగ్ చేయడం అయితే అవుతుంది. ప్రతిసారి ఇదే ఈ విధంగానే నడుస్తుంది. ఒక ఆరు నెలలు మాగ పెడదామంటే ఎప్పుడు నాకైతే వీలు అవుతలేదు. మీరు చూస్తారు కదా, ఆ ప్రస్తుతం మాకు కనిపించే సంచులన్నీ ఆ బ్యాగులన్నీ మనవే. ఇది మైసూర్ మల్లిక అనే దేశీ రకం. ఇది నేను గత ఐదు సంవత్సరాల నుండి ఈ మైసూర్ మల్లికనే వరి సాగు చేస్తున్నా. ఇది ఏంటంటే మన చిన్నపిల్లలకు పౌష్టికాహారం కోసం ఎక్కువ వాడతారని ప్రచారంలో ఉంది. చాలామంది మన తన చిన్నపిల్లల కోసం అయితే తీసుకుంటారు. చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా వీటిని తింటారు. నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఈ మైసూర్ మల్లిక ఈ దేశీ బియ్యాన్ని అయితే మేము వాడుతున్నాం. ఈసారి కూడా అవే వాడతాం, నెక్స్ట్ ఇయర్ కూడా అవే వాడతాం. ఈసారి అయితే ప్రస్తుతం ఇంకా క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. ఎందుకంటే మన సుభాష్ పాలేకర్ గారి గో ఆధారిత వ్యవసాయంతో పాటు కొన్ని ఔషధ విలువలు ఉన్న, అంటే సపోజ్ మునగ, కలబంద, కరివేపాకు ఇలాంటి కొన్ని మెడిసినల్ ఆ ప్లాంట్స్తో ఆకులతో రసాన్ని తీసి ఈ చేనుపై పిచికారి చేయడం జరిగింది. మనం మొక్కకి ఏదైతే ఇస్తామో తిరిగి మనకు అదే ఇస్తుంది, అది దాని ధర్మం. చూడండి ఎంత క్వాలిటీగా వచ్చినాయో.